Raji Kathalaki స్వాగతం. ఈరోజు కథ అమ్మ. రచయిత గారు ఎర్రంశెట్టి సాయి గారు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆఫీస్కి వెళ్ళేసరికి నా టేబుల్ మీద లెటర్ కనిపించింది. ఓ ప్రముఖ వారపత్రిక ఇటీవలే ప్రకటించిన పిల్లల చిత్రలేఖనం పోటీకి నన్ను జడ్జిగా ఉండమని కోరుతూ రాసిన ఉత్తరం అది. నాకు ఆశ్చర్యం కలిగింది. నేను గొప్ప చిత్రకారుని కాదు. ఈ మధ్య నా బొమ్మలకు ఆదరణ లభించింది. ఇంచుమించుగా అన్ని పత్రికల్లో కొన్ని కథలకు చిత్రాలు గీసే అవకాశం ఇస్తున్నారు. వెంటనే నా అంగీకారం, కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆ పత్రికకు ఉత్తరం రాశాను. ఆ తర్వాత నెల రోజులకు ఆ పత్రిక ఆఫీస్ నుంచి ఆహ్వానం వచ్చింది. నేను రెండో రోజే బయలుదేరి హైదరాబాద్ చేరుకోవాలని. దాంతో పాటే ప్రయాణ ఖర్చుల కోసం 200 డ్రాఫ్ట్ కూడా ఉంది. మర్నాడు రాత్రే బయలుదేరి ఉదయానికల్లా హైదరాబాద్ చేరుకున్నాను. పత్రిక వాళ్ళు ఏర్పాటు చేసిన హోటల్లో దిగాను. అదే హోటల్లో కథల పోటీ జడ్జి, నవలల పోటీ జడ్జి కూడా దిగారు. అందరినీ పరిచయం చేశాడు ఆ పత్రిక అసిస్టెంట్ ఎడిటర్ వరహాలరావు. మధ్యాహ్నం అందరం కలిసే భోజనం చేశాం. మధ్యాహ్నం నా గదిలోకి రెండు పెద్ద ఫైల్స్ తీసుకొచ్చాడు వరహాలరావు. మొదటి ఫైల్లో మేము సెలెక్ట్ చేసిన మంచి బొమ్మలు 25 ఉన్నాయి. రెండో ఫైల్లో అసలు పోటీకి వచ్చిన బొమ్మలన్నీ ఉంచాము. మీరు రెండో ఫైల్లోని బొమ్మలు కూడా చూడాలనుకుంటే చూడవచ్చు అన్నాడతను. సాధారణంగా ఎడిటర్కి నచ్చలేదంటే పాఠకులకు కూడా నచ్చవు కనుక నేను రెండో ఫైల్ ముట్టుకోలేదు. అంచేత మొదటి ఫైల్లోని బొమ్మలన్నీ తీసి వరుసగా చూడటం మొదలుపెట్టాను. అవన్నీ చిన్నపిల్లలు గీసిన బొమ్మలని ఇట్టే తెలిసిపోతున్నాయి. బొమ్మలన్నీ ఒకదానికొకటి సంబంధం లేకుండా వెరైటీగా ఉన్నాయి. అన్నీ 8 ఏళ్లలోపు వాళ్ళు గీసినవే. ఒక పాప పెద్ద పులి బొమ్మ వేసింది. అయితే అది పిల్లి పోలికలతో ఉంది. మరో కుర్రాడు ఓ లావుపాటి తల చింపిరి జుట్టు ఉన్న బొమ్మ గీసి దానికి బూచి అని పేరు పెట్టాడు. ఇంకో బొమ్మలో ఒకడు తాడు మీద నడుస్తున్నాడు. కింద సర్కస్ అన్న క్యాప్షన్ ఉంది. వాటన్నింటినీ 2-3 సార్లు విశ్లేషించి చూశాక అన్నిట్లోకి నాకు నచ్చిన బొమ్మలు 3 సెలెక్ట్ చేసి వాటిని ఫస్ట్, సెకండ్, థర్డ్ గ్రేడింగ్ ఇచ్చి సంతకం చేశాను. అప్పటికే సాయంత్రం అయిపోయింది. మిగతా జడ్జీలతో పాటు కూర్చొని కాసేపు గడిపాక రాత్రి భోజనం ముగించి నిష్క్రమించాను. మర్నాడు ఉదయం నేను ఎన్నిక చేసిన బొమ్మలని వరహాలరావుకు అందిస్తే నా పని అయిపోయినట్లే. రాత్రి 11 అయింది. అయినా ఎంచేతనో నిద్ర పట్టడం లేదు. లైట్ వేసి సిగరెట్ వెలిగించి ఎదురుగ్గా టీపాయ్ మీద 2 ఫైల్స్ కనబడుతున్నాయి. హఠాత్తుగా ఓ ఆలోచన వచ్చింది. ఆ రెండో ఫైల్ తీసి అందులో బొమ్మలు కూడా చూస్తే కాసేపు టైంపాస్ చేయవచ్చు అనిపించింది. వరుసగా అందులో బొమ్మలన్నీ చూడసాగగా నిజంగానే అవి ఏమాత్రం బాగుండలేదు అని చూడటం పూర్తయ్యేసరికి రాత్రి 1 గంట అయింది. లైట్ ఆర్పి పడుకున్నాను.
కళ్ళు మూసుకోగానే ఓ బొమ్మ నా కళ్ళ ముందు కనిపించసాగింది. బొమ్మంతా నల్లగా పులిమిన ఇండియన్ ఇంక్, అంతే, ఇంకేమీ లేదు. ఆ బొమ్మను నేను రెండో ఫైల్లో చూశాను. అవును, బొమ్మల పోటీ అని పెడితే అలా బొమ్మంతా ఇంకు పులిమి పంపించారేమిటి ఎవరో? దాని కింద ఏదో క్యాప్షన్ కూడా ఉంది కదా, అదేమిటా అని కొద్ది క్షణాలు ఆలోచించాను. కానీ ఏమీ గుర్తుకు రావటం లేదు. అసలు ఆ బొమ్మ గీసింది ఎవరు? ఎందుకలా గీశారు? లేచి లైట్ వేసి టేబుల్ మీదున్న ఆ ఫైల్ తీసుకొచ్చి ఆ బొమ్మ కోసం వెతికాను. ఆఖర్లో దొరికింది అది. తీసుకొని మరోసారి చూశాను. కింద అమ్మ అని రాసి ఉంది. నాకు నవ్వొచ్చింది. బొమ్మేమీ వేయకుండా ఇంకు పులిమి అమ్మ అని రాయటం ఏమిటి? బొమ్మ గీసిన వారి పేరు చూశాను. లాలిమ, వయసు 8 ఏళ్ళు, address care of Kamalakaram, 9-328, Balarampet, Machilipatnam. ఒకవేళ ఆ పిల్లకు బొమ్మ గీయటం తేలికైపోయినా తండ్రికైనా తెలియాలి కదా. బొమ్మ వేయకుండానే పోటీకి ఎందుకు పంపినట్లు? ఒకవేళ ఆ పాపను సంతృప్తిపరచడానికి పంపాడేమో. లైట్ ఆర్పి మళ్ళీ పడుకున్నాను. కానీ నిద్ర మాత్రం రావటం లేదు. లాలిమ వయసు 8 ఏళ్ళు. ఎందుకలా ఇంకు పూసింది? ఏదో ఒక బొమ్మ గీయవచ్చు కదా. జంతువుల బొమ్మలో, ప్రకృతి బొమ్మలో ఏదో ఒకటి. పోనీ అమ్మ బొమ్మే గీయాలనుకుంటే ఏదో రూపం వెయ్యాలి కానీ ఇలా ఇంకు పులిమేయటమేమిటి? మళ్ళీ బలవంతంగా నిద్రపోవడానికి ప్రయత్నించాను. ప్రయత్నించిన కొద్దీ ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి. ఆ బొమ్మ, ఆ పాప పేరు ఇవే గుర్తుకొస్తున్నాయి. తెల్లవారుతోండగా నిద్ర పట్టింది నాకు. అదే కలత నిద్రే. ఫలితాలు ప్రకటించడం, బహుమతులు అందజేయడం కూడా జరిగిపోయింది. ఆ తర్వాత పత్రిక వారు ఏర్పాటు చేసిన ఫంక్షన్లో నేనే ఆ చిన్నారి పాపలకు బహుమతులు కూడా ఇచ్చాను. ఆశ్చర్యం ఏమిటంటే ఆ రోజు కూడా నాకు ఆ ఇంకు పులిమిన బొమ్మే గుర్తుకొచ్చింది. ఆ బొమ్మ గీసిన పాప పేరు, ఇంటి అడ్రస్సు అన్నీ కళ్ళ ముందు మెదిలినాయి. నాకు చిరాకు కూడా కలిగింది. ఆ బొమ్మ అలా గుర్తుండిపోవటం ఏమి గొప్పతనం! అర్థం లేని ఆ బొమ్మ నన్నంతగా ఎందుకు అంటిపెట్టుకుందో తెలియటం లేదు. రోజులు గడుస్తున్న కొద్దీ ఆ బొమ్మ విషయం చాలా వరకు మర్చిపోగలిగాను. కానీ చిన్నపిల్లల బొమ్మలు ఎక్కడ కనిపించినా టక్కున అది మాత్రం గుర్తుకు రావటం మానలేదు. ఓసారి మా ఆఫీస్ పని మీద బందరు వెళ్లాల్సి వచ్చింది. బస్సు దిగి బస్టాండుకు దగ్గరలోనే ఉన్న హోటల్కి వెళ్ళాను రూమ్ కోసం. రిసెప్షనిస్ట్ వెనక గోడకు తగిలించిన ఓ చిత్రం టక్కున నా దృష్టిని ఆకట్టుకుంది. ఓ తల్లి పాపను రెండు చేతులతో పైకెత్తి ముద్దు పెట్టుకుంటున్న చిత్రం అది. హఠాత్తుగా నాకు మళ్ళీ ఆ బొమ్మ గుర్తుకొచ్చేసింది. ఇంకు పొలిమి కింద అమ్మ అని రాసిన బొమ్మ. దాంతోపాటు లాలిమ, వయసు 8 ఏళ్ళు, care of Kamalakaram, 9-328, Balarampet, Machilipatnam అన్న చిరునామా కూడా గుండె అట్టడుగు పొరల్లో నుంచి పెగిలించుకుంటూ స్మృతి పదంలోకొచ్చింది. నాకు పట్టరాని ఆశ్చర్యం కలిగింది. నేను అసలు మతిమరుపుకి చాలా ప్రసిద్ధి చెందినవాడిని. అలాంటిది ఎన్నో రోజుల క్రితం చిత్రలేఖనం పోటీలో చూసిన ఓ పనికిరాని బొమ్మను, ఆ బొమ్మ గీసిన పాప పేరు, అడ్రస్సు ఇవన్నీ ఎలా గుర్తుపెట్టుకున్నాను? అసలు ఎందుకు గుర్తుపెట్టుకున్నాను? అంతా అయోమయంగా ఉంది. ఆఫీస్ వ్యవహారాలన్నీ పూర్తి చేసుకున్నాక సాయంత్రం గదికి చేరుకున్నాను. కౌంటర్ దగ్గర మళ్ళీ నా దృష్టి తల్లి పాపల చిత్రం మీద పడింది. హిప్నటైజ్ చేసినట్లు మళ్ళీ ఆ ఇంకు పులిమిన బొమ్మ, పాప పేరు, చిరునామా. పోనీ ఓసారి ఆ పాపను చూస్తే, ఆ బొమ్మ అలా ఎందుకు గీసిందో అడిగితే క్రమేపీ వెలుతురు తగ్గిపోతుంది కానీ ఏమీ నిర్ణయించుకోలేకపోతున్నాను. వాళ్ళింటికి వెళ్ళటం ఎబ్బెట్టుగా ఉంటుందేమో కానీ వెళ్ళకపోతే మాత్రం నరకంగా తయారయ్యేట్లుంది. త్వర త్వరగా డ్రెస్ చేసుకుని రోడ్డు మీదకొచ్చి రిక్షా ఎక్కాను. బలరాంపేట పోనీ ఓయ్ అన్నాను రిక్షా అతనితో. పావుగంట సేపటి తర్వాత రిక్షా బలరాంపేట చేరుకుంది. ఎక్కడ సార్ ఇల్లు అడిగాడు వాడు. నాకు తెలియదు, అడ్రస్ ఉంది అంటూ అడ్రస్ చెప్పాను. వాడు 5-6 చోట్ల ఆ అడ్రస్ గురించి వాకప్ చేశాక ఓ చిన్న సందులోకి తిప్పాడు రిక్షా. రోడ్డు చాలా సన్నగా ఉంది. ఇరువైపులా మురికి గుంటలు, చాలా పాతకాలం నాటి పెంకుటిల్లు శిథిలావస్థలో కనబడుతున్నాయి. అన్నీ అలాంటి ఇల్లే. ఆ ఇళ్ల కాంపౌండులో నుంచి రోడ్డు మీద వాలిపోయిన చెట్లు ఆ సందుని మరింత ఇరుగ్గా చేసినాయి. ఇంచుమించు సందు చివరికెళ్ళాక మరీ పాడుబడినట్లున్న ఓ చిన్న పెంకుటింటి ముందాపాడు రిక్షా. తలుపు మీద 9-328 నెంబర్ చాక్ పీస్తో రాసి ఉంది. రిక్షావాడికి 5 రూపాయలిచ్చి పంపించి వేసి దగ్గరగా వేసి ఉన్న తలుపు తట్టాను. కమలాకరం గారు. జవాబు రాలేదు. మరోసారి గట్టిగా కొట్టేసరికి ఆ వచ్చే అంటూ ఓ గొంతు వినిపించింది. ఓ నిమిషం తర్వాత సన్నగా ఎముకల గూడులా ఉన్న ఓ వ్యక్తి తలుపు తెరిచాడు. నా వైపు ప్రశ్నార్థకంగా చూస్తూ ఎవరు కావాలండి అని అడిగాడు. నా వివరాలన్నీ చెప్పాను. ఆ మధ్య ఓ పత్రిక వాళ్ళు చిన్నపిల్లల చిత్రలేఖనం పోటీ పెట్టారు. ఆ పోటీకి లాలిమ అనే పాప ఓ బొమ్మ పంపించింది. నేను ఆ పోటీకి జడ్జిగా ఉండడం వల్ల బొమ్మ చూడటం తటస్థించింది. ఈ ఊరు ఆఫీస్ పని మీద వచ్చాను. ఓసారి లాలిమను చూద్దామని. లాలిమ మా అమ్మాయే గాని అది ఎప్పుడూ అలా పోటీలకి బొమ్మలు పంపిన గుర్తు లేదే ఆశ్చర్యంగా అన్నాడతను. నేనేమీ మాట్లాడలేదు. రండి కూర్చోండి అన్నాడతను ఆహ్వానిస్తూ. చాలా చిన్న గది అది. 2 కుర్చీలు, ఓ టేబులు, టేబుల్ మీద ఓ పాత రేడియో, గోడకు ఓ క్యాలెండరు. కుర్చీలో కూర్చున్నాను. మీ పాప చదువుతున్న స్కూల్ వాళ్ళు మీ పాపతో బొమ్మ వేయించి పోటీకి పంపి ఉంటారు. ఎందుకంటే స్కూల్ నుంచే ఎంట్రీస్ పంపాలని కండిషన్ పెట్టారు అన్నాను నేను. ఇంతకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన బొమ్మేం గీసిందది అడిగాడతను. నిజం చెప్పాలంటే అది బొమ్మే కాదండి అసలు. అంతా ఇంకు పులిమేసి కింద అమ్మ అని రాసి ఉంది. అదే నాకు అర్థం కావటం లేదు. పాపనే అడిగితే ఏమైనా చెబుతుందా అని కుతూహలం కొద్దీ ఇలా వచ్చాను. ఓహో, తాను ఆలోచించసాగాడు. నాన్న కూర ముక్కలు తరిగేశాను అంటూ మాసిపోయిన గౌను, తైల సంస్కారం లేక పీచులా రేగిన జుట్టు, ఓ చిన్న పిలకలాంటి జడ, చేతులు బుగ్గల మీద మసితో లోపల నుంచి బయటకొచ్చిందో పిల్ల. ఆ పిల్లే లాలిమ అయి ఉంటుందని అనిపించింది నాకు. మామయ్య గారికి నమస్కారం చెయ్యి చెప్పాడు కమలాకరం. నమస్తే అందా పిల్ల చాలా మామూలుగా. కొన్నాళ్ళ కిందట మీ స్కూల్ టీచర్ మీతో బొమ్మలు వేయించి పోటీకి పంపింది కదూ అడిగాను. అవునన్నట్లు తలూపింది. నువ్వు నల్లగా ఇంకు పులిమి ఓ బొమ్మ వేశావు కదూ? ఆ బొమ్మకు అమ్మ అనే పేరు పెట్టావు కదూ? ఆమె తల ఊపింది. బొమ్మేమీ వేయకుండా అమ్మ అని రాశావెందుకు మరి? ఆమె ఓ క్షణం ఆలోచించింది కానీ జవాబు ఇవ్వలేదు. చెప్పమ్మా, ఎందుకలా రాశావు? కొద్ది క్షణాలు నిశ్శబ్దంగా గడిచింది. కమలాకరం కుర్చీలో నుంచి నెమ్మదిగా లేచి నిలబడ్డాడు. అతని కళ్ళల్లో మెరుపు కనిపించింది నాకు. నాకు అలానే వెయ్యాలనిపించింది అంది లాలిమ నెమ్మదిగా. కమలాకరం పాప భుజం తట్టాడు. లోపలికెళ్ళి మామయ్య గారికి మంచినీళ్లు తెచ్చివ్వు. లాలిమ లోపలికెళ్ళిపోయింది. లాలిమకు పుట్టినప్పుడే వాళ్ళమ్మ చనిపోయింది అన్నాడతను. ఒక్కసారిగా ఆ బొమ్మ మీద, ఆ నల్లని ఇంకు పులిమిన బొమ్మ మీద కోటి ఫ్లడ్ లైట్స్ వెలిగించినట్లయింది. లాలిమ బొమ్మ ఎందుకు గీసిందో, ఎలా గీసిందో, దానికి అమ్మ అని పేరెందుకు పెట్టిందో మొత్తం స్పష్టంగా తెలిసిపోయింది. లాలిమ మంచినీళ్ళ గ్లాస్తో నా దగ్గరకు వచ్చింది. ఆమెను దగ్గరకు తీసుకున్నాను ఆప్యాయంగా. ఆమె చేతిలోని గ్లాస్ అందుకుని పక్కన పెట్టాను. ఆమె రెండు చేతుల్ని అందుకొని నా కళ్ళ నిండుగా చేరిన నీటి పొరలో నుంచి చూస్తూ ముద్దు పెట్టుకున్నాను. అయ్యో, మసి అంటుకుంటుందేమో ఆదుర్దాగా అన్నాడు కమలాకరం. పర్వాలేదు, నా మనసులో ఉన్న మసిపోయింది కదా అన్నాను నవ్వుతూ. నవ్వు కన్నీటితో కలిసిపోతూనే ఉంది. అతి కష్టం మీద కన్నీళ్లు ఆపుకొని నా చేతికున్న ఉంగరం తీసి ఆ పాప చేతికి పెట్టాను. బొమ్మల పోటీలో బహుమతులందజేసినా లభించని ఆనందం, సంతృప్తి ఆ క్షణంలో వరదలా నన్ను ముంచెత్తింది. వస్తాను లాలిమ అని చెప్పి బయటకు నడిచాను. అలా వెంటనే బయటకు రాకపోతే అక్కడే చిన్నపిల్లాడిలా లాలిమను కౌగిలించుకొని ఏడ్చేసే పరిస్థితి వచ్చేది. సార్, ఓ మాట మాస్టారు అంటూ కమలాకరం పిలవటం వినబడుతున్నా పట్టించుకోకుండా ఉప్పెనలా పొంగుకొస్తున్న దుఃఖానికి చిన్న చిన్న ఆనకట్టలు కడుతూ జనం మధ్యకొచ్చేశాను. అవును, అమ్మ అంటే ఎలా ఉంటుందో నాకు మాత్రం ఏం తెలుసని. ఇదండి కథ. మరొక చక్కటి కథతో మళ్ళీ కలుద్దాం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.